మొదటిసారిగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇంటికి విజయ్ సాయి రెడ్డి. విజయసాయి రెడ్డి గారు ఇప్పుడు మాత్రం ఇలా జనసేనాని ఇంటికి వచ్చేసరికి అందరూ ఒక్కసారిగా అవాక్కైపోయారట. దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు మాత్రం ఏపీ రాజకీయాల్లో చాలా చాలా చర్చనీయాంశంగా మారుతున్నట్లుగా తెలుస్తోంది. ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో కూడా కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు అలాగే జనసేన పార్టీలోను అలాగే టీడీపీ పార్టీలోను చేరిపోతున్న నేపథ్యం తెలిసిందే కదా. ఇప్పటికే అలా మంత్రులు ఎంతోమంది పార్టీలను మార్చారు. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మాత్రం ఏకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి ఎంతో కుడిభుజంలాగా ఉండి ఆ పార్టీలో ముఖ్య నేతగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు కూడా జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళారట. మరి ఇంటికి వెళ్ళడం మాత్రమే కాకుండా జనసేనానితో మాట్లాడుతూ కొన్ని కీలకంగా అంశాలు చేశారట. ఇక అవేంటంటే, మీరు మాత్రం ఎంతో అద్భుతంగా ముందుకు సాగిపోతున్న తీరు నన్ను ఎంతగానో ఆకట్టుకుంటుంది. కానీ వైఎస్ఆర్సీపీ అధికారం మళ్ళీ రావడం పక్కా. అందుకోసమని వైసీపీ కోసం మీరు పోరాడి ఆరాటపడి అంత శ్రమ చేసుకొని టైం వృధా చేసుకోకుండా సైలెంట్గా మీరు వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేయండి అంటూ విజయసాయి రెడ్డి గారు చెప్పుకొచ్చారట. విజయసాయి రెడ్డి ఇలా మాట్లాడేసరికి అందరూ ఒక్కసారిగా కంగుతిన్నారట. ఇక జనసేనాని మాత్రం సైలెంట్గా చూస్తూ నవ్వుకున్నారట. నేను ఎలా కనిపిస్తున్నాను? ఓటు కోసం, నోట్ల కోసం, డబ్బుల కోసం, అలాగే పారితోషికాల కోసం అటు ఇటు మార్చుకునే మంత్రిలాగా సీఎంలాగా కనిపిస్తున్నానా? ఖచ్చితంగా నేను మాత్రం అలా అయితే ఉండను. ఏ జనసేన పార్టీని నేను ఎవరి కోసం ప్రారంభించానో అదే ప్రజలందరికీ నేను మళ్ళీ మంచి చేసేంత వరకు అసలు వెనుకడుగే వేయను, వేరే పార్టీలో అడుగే పెట్టను అంటూ జగన్మోహన్ రెడ్డికి సైతం షాక్ ఇచ్చేలాగా విజయసాయి రెడ్డితో కీలకమైన వ్యాఖ్యలు చేశారట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. దీంతో విజయసాయి రెడ్డి సైతం సైలెంట్ అయిపోయారట ఒక్కసారిగా.